అయ్యా పవన్ కళ్యాణ్ గారు నమస్కారం. నాకు ఇక్కడ ఆస్తి అంతా మాది ఇక్కడే ఉంది. మేము ఈ ఇంట్లో 55 ఏళ్ళ నుంచి ఉంటున్నాం. నాకు పెళ్ళి ఇక్కడే అయింది, పిల్లలు ఇక్కడే పుట్టారు. మరి ఇవాళ మా ఇల్లు మేము కొనుక్కున్నాం, మా సొంతం, మీరు లెగుస్తారా లేదా అని వచ్చి రెక్కట్టుకుని లాగేశారు బయటికి. వాళ్ళు గొలుసుంటే అది పట్టుకుపోయారు.
రాజాగారు
రాజా గారికి మేనగోడల్ని నేను, మరి పిఠాపురం మహారాజా గారి మేనగోడల్నే మా నాయనమ్మ గారు ఇక్కడే ఉండేవారు. మరి నాకు ఇవాళ ఈ ఆస్తి మీది కాదని అంటే మరి నేనేం చెప్పలేను. మరి మీరు కాపాడగలిగితే కాపాడండి, రక్షించండి ఏదన్నా. అదే మా నాయనమ్మ గారు మనవరాలని నేను, కొడుకు కూతుర్ని,
పిఠాపురం మహారాజు గారు మీకు ఏమవుతారమ్మా?
మేనమామ అవుతారు.
సార్, ఈ ప్రాపర్టీ మాది, మా పెదనాన్నగారిది. ఒక 70 సంవత్సరాల నుంచి ఉంది సార్ ఈ ప్రాపర్టీ. అయితే 70 సంవత్సరాల నుంచి జరుగుతుండగా 1972లో కోర్టులో వేసారండి వాళ్ళు, మీ ప్రాపర్టీ కాదు ఇది మాది, మీరు అద్దెకుంటున్నారు అని. అద్దెకుంటున్నారని కోర్టులో అయితే కోర్టు వారు 1974లో ఈ జడ్జిమెంట్ ఆర్డర్ ఇచ్చారండి. ఈ ప్రాపర్టీ మీది, ఎవరిదే కాదు, ఈ వాటా మీది, ఆ వాటా ఒకటే వాళ్ళది, మొత్తం ఇల్లు అంతా వాళ్ళది కాదు, సగభాగం మీది అని చెప్పి ఇచ్చిన దగ్గర నుంచి ఆ రోజు నుంచి గొడవలు పెడతానే ఉన్నారండి. రీసెంట్గా మాకు ఇక్కడ లోకల్లో తెలుగుదేశం నాయకులు పిల్లి చిన్నగారు అని ఆయన ఆధ్వర్యంలో జిగటాల లక్ష్మి గారు అని ఆయన మేము కొనుక్కున్నాము, మా పేరుని డాక్యుమెంట్ చేయించుకున్నాము, మా పేరున ప్రాపర్టీ ఉంది, మీరు ఖాళీ చేయండి అని చెప్పి పోలీస్ స్టేషన్ ద్వారా వారు కబురు పంపించారు. పోలీస్ స్టేషన్లో పోలీసు వారు ఏం యాక్షన్ తీసుకోలేదండి. తీసుకోకపోతే మేము సరే అని మళ్ళీ సిఐ గారి దగ్గరికి వెళ్ళామండి. సిఐ గారు నేను చూస్తానని అన్నారు, ఏం పట్టించుకోలేదు సార్. అలా జరుగుతున్న టైంలో సడన్గా ఒక రోజుని ఒక 40 మంది మా ఇంట్లోకి వచ్చి మమ్మల్ని అటాక్ చేసి మా మదర్ను కొట్టి మమ్మల్ని ఇంట్లోంచి బయటికి ఖాళీ చేసి వెళ్తారా వెళ్ళరా అని చెప్పారు. మేము వెళ్ళలేని, మేము మా ఇల్లు మేము ఎందుకు వదిలి వెళ్తాం, ప్రాపర్టీ మాకుంది, వాళ్ళు ఎవరో దొంగ డాక్యుమెంట్ ఇచ్చారని అంటే మేము ఎందుకు ఇస్తాం అని చెప్పి 100కు ఫోన్ చేస్తే 100కు నుంచి పోలీసు వారు వచ్చి వాళ్ళని తరిమారండి. వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం ఎస్ఐ గారు మమ్మల్ని కాగితాలు పట్టు రమ్మన్నారని అని పట్టుకుని వెళ్ళాక మీ దగ్గర డాక్యుమెంట్ లేవు, కోర్టు ఆర్డర్ మేము నమ్మము, కోర్టు ఆర్డర్తో మాకు పని లేదు, మాకు దస్తావేజులు కావాలి, దస్తావేజులు ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి. దస్తావేజులు ఎలాగుంటాయి సార్, ఈ ఆర్డర్లో దస్తావేజు లేదు కాబట్టి ఈ షేర్ మేము కోర్టు వారు నిర్ణయించి వాళ్ళ వాదనలన్నీ విని మేము ఇచ్చామని కొలతలతో ఇచ్చారండి. అందరి లాయర్లు మేము చూపించామండి, కోర్టు వారు చెప్పారు, అంటే మేము అది నమ్మము అని చెప్పి ఈరోజు పొద్దున్న 9 గంటల ఆ టైంలో ఎస్ఐ గారు జీపేసుకొచ్చి మీ దగ్గర డాక్యుమెంట్ లేదు కాబట్టి వాళ్ళ డాక్యుమెంట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళ పైన మేము ప్రొసీడ్ అవుతాము, పైపచ్చి మీ మీద SC ST case కూడా కడతాము, మీ మీద SC ST complaint ఇచ్చారు అని చెప్పారండి. 20 మంది మా ఇంటికి వచ్చి దొమ్మి చేసి హడావిడి చేస్తే దాని గురించి ఏమి సమాధానం లేదు, దానికి ఏమీ చెప్పలేదండి. ఈవేళ వచ్చి SC ST case కడతాం, మీ మీద యాక్షన్ తీసుకుంటాం అంటే మేము ఏం చేయమంటారు సార్? ఇదంతా జరిగేది పిఠాపురం డిప్యూటీ సీఎం గారు ఇలాఖానాలో పిఠాపురం ఊళ్ళో జరుగుతుంది సార్ దందాలు. ఇలాంటి దందాలు చాలా జరుగుతున్నాయి. మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారండి, ఎవ్వరు ఏమీ పట్టించుకోవట్లేదు, ఎవరి కాళ్ళే మేమంటే మేమని చెప్పి అంటున్నారు.
మేము గత 70 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు బయటకు పొమ్మంటున్నారు, ఇప్పుడు వాళ్ళకి పవర్ ఇస్తారు సార్. ఇది ఎంతవరకు న్యాయమో చెప్పండి. కరెంటు బిల్లు మా పేరున ఉంది, పన్ను మా పేరున ఉంది, మా ప్రాపర్టీ మాకు ఇది డాక్యుమెంట్ ఉంది, ఇన్ని ఉంటుండగా ఇదేం అన్యాయం అండి? ఇది సార్ మా బాధ. దయచేసి పవన్ కళ్యాణ్ గారు అని న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం.